బిగ్ బాస్ హౌస్‌లో విష్ణు ఎలిమినేట్ అయింది కదా! విష్ణు ఎలిమినేట్ అయిన వెంటనే ఇక్కడ అంబటి అర్జున్ ఇంటర్వ్యూ అంటే తెలుగు బిగ్ బాస్ బజ్‌లో ఇంటర్వ్యూ ఇచ్చే క్రమంలో సాధారణంగా ఈ సీజన్ స్టార్టింగ్ నుంచి సోనియా విషయంలో గానీ, మణికంఠ విషయంలో గానీ అర్జున్ చాలా అంటే చాలా అసలు ఒక రకంగా చెప్పాలంటే ఇంటర్వ్యూలలో సూపర్ డూపర్ ఇంటర్వ్యూ చేశాడు. కానీ ఫస్ట్ టైం అర్జున్‌కే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చింది విష్ణుప్రియ. అసలు ఇంతకీ ఏమైందంటే అంబటి అర్జున్ పృథ్వీ గురించి కొన్ని విషయాలు అడుగుతాడు. నువ్వు పృథ్వీ కోసం ఆడటానికి వచ్చావా? నీ కోసం నువ్వు ఆడటానికి వచ్చావా? అని అడిగితే అప్పుడు విష్ణుప్రియ సమాధానం చూసి అర్జున్‌కే దిమ్మ తిరిగిపోయింది. ఇక్కడ చాలామంది బిగ్ బాస్ కంటెస్టెంట్స్ టాస్క్‌లు ఆడుతున్నారు. అలాగే వంట చేస్తున్నారు. వాళ్ళకి తగ్గినట్టుగా వాళ్ళు చేసుకుంటున్నారు. అలా అని వాళ్ళు దానికోసమే ఇక్కడికి వచ్చినట్టు కాదు కదా! నేను పృథ్వీని చూసిన వెంటనే తన జెన్యూన్నెస్‌కి నేను కనెక్ట్ అయ్యాను. తనని చూస్తే నాకు నా క్లోజ్ మనిషి ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక వారాలు గడుస్తున్న కొద్దీ నాకు తను చాలా క్లోజ్ అయ్యాడు. ఇక నేను తెలియకుండానే తన మీద ఇష్టాన్ని పెంచుకున్నాను. అది లవ్ అని నేను చెప్పలేను. కానీ అతని మీద నాకు ఫీలింగ్స్ ఉన్నాయి. దాన్ని నేను ఆపుకోవడానికి రాలేదు. ఆపుకొని అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు. మరీ ముఖ్యంగా నాకు అలా చెప్పడం కూడా నచ్చదు అంటూ చెప్తే, ఈలోపు అర్జున్ ఏమంటాడంటే, మరి నువ్వు బిగ్ బాస్ హౌస్‌లో నీ గేమ్ నువ్వు ఆడుతున్నావు. నీ గేమ్ వల్ల, నీ ఇష్టం వల్ల పృథ్వీ గేమ్ పోయిందని నువ్వు అనుకుంటున్నావా? అంటే, నేను యాక్చువల్లీ బిగ్ బాస్ అంటే విష్ణు ఏమంటదంటే, నాకు బిగ్ బాస్ గేమ్ గురించి క్లారిటీ లేదు. నేను బిగ్ బాస్ పాత ఎపిసోడ్స్‌ని కూడా నేను పైపైన జస్ట్ చూసొచ్చాను అంతే. ఈ గేమ్ ఏంటి అని తెలుసుకుని అసలు ఆడే క్రమంలో దాదాపుగా 10 వారాలు గడిచిపోయాయి. ఆ తర్వాత కూడా నేను పృథ్వీని ఎక్కడ ఇబ్బంది పెట్టలేదు. కానీ ఎక్స్ సీజన్ కంటెస్టెంట్స్ అలాగే చాలామంది మా ఎలిమినేట్ అయిన హౌస్ మేట్స్ కొంతమంది వచ్చి నువ్వు పృథ్వీ విషయంలో సింపతి కార్డ్ ప్లే చేస్తున్నాడు, లేకపోతే పృథ్వీ నిన్ను మోసం చేస్తున్నాడు, వాడుకుంటున్నాడు అంటే ఆ మాటలు విని నేను భరించలేకపోయాను. అప్పటి నుంచి నేను పృథ్వీకి ఎలాగైనా సరే సారీ చెప్పాలనుకున్నాను. అందుకే నిన్న సాటర్డే ఎపిసోడ్‌లో కూడా అదే చెప్పాను. ఇప్పుడు అదే చెప్తున్నాను. బయటకు వెళ్ళిన తర్వాత కూడా దీని విషయం మీద నేను మీడియా ముందు క్లారిటీ ఇస్తాను అంటూ విష్ణు చెప్పుకొచ్చింది. ఏది ఏమైనప్పటికీ కూడా విష్ణు లాంటి అమ్మాయి చాలా రేర్‌గా, అరుదుగా మనకి కనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎవరు కూడా అంత ఓపెన్‌గా ఇంత నేషనల్ టెలివిజన్ ఛానల్ షోలో నాకు ఒక అబ్బాయి అంటే ఇష్టం అని చెప్పడం చాలా డేర్ గట్స్ ఉండాలి. అంతేకాకుండా ఒక పక్కన పృథ్వీ నాకు ఆ అమ్మాయి మీద ఫీలింగ్స్ లేవు, నాకు జస్ట్ ఫ్రెండ్‌షిప్పే అన్నా కూడా తన విషయంలో ఈ రకంగా ఓపెన్ అయింది అంటే అది గ్రేట్ అనే చెప్పుకోవాలి.